ఒక పాత ఇల్లు అమ్ముతున్నారండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉన్నది. మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి. అలాగే వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. ఇది మనకి ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. నూట ముప్పై మూడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది టూ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి ఇది. కబోర్డ్స్ కూడా మనకు టోటల్గా చేయించారండి. మంచి కాస్ట్లీ కబోర్డ్స్ చేయించారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నది. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి ఇది. సో మనకు కలర్స్ కానీ లైటింగ్ కానీ చాలా బాగుంటుందండి ఈ ఇల్లు. ఇది వచ్చేసి కిచెన్. మనం కిచెన్లో కూడా చూసుకోవచ్చు, దీంట్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు నూట ముప్పై మూడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. One thirty three square yard మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టూ బిహెచ్కే హౌస్ ఎనభై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇంటి ముందు మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి. వరంగల్ హైవేకు కేవలం ఒక వన్ పాయింట్ టూ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. సో ఇది రీసేల్ హౌస్ రీసేల్ హౌస్ అండి. ఇది రెండు సంవత్సరాల పాత ఇల్లు. సో చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తాము. సో ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి.
ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.